జై శ్రీరామ్ అందరికీ. నా పేరు శ్రీలతారెడ్డి అండి. విశ్వ హిందూ పరిషత్ అనంతగిరి జిల్లా కార్యదర్శిని నేను. ఈరోజు ఇక్కడ కాచిగూడలో ఉన్నటువంటి శ్యాంబాబా మందిర్కి రావడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ అయోధ్య నుంచి వచ్చినటువంటి అక్షంతలు ఏవైతే ఉన్నాయో అక్కడ ప్రాణప్రతిష్ఠ, బాలరాముడి యొక్క ప్రాణప్రతిష్ఠ కార్యక్రమంలో జరిగినటువంటి ఆ పూజించబడినటువంటి అక్షంతలు వితరణ చేయడం జరుగుతుంది. వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి అంటే తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి జిల్లాకి కూడా ఈ కేంద్రంగా శ్యాంబాబా మందిరం కేంద్రంగా ఇక్కడ ఉండేటటువంటి కలశాలలో అక్షంతలు ఉన్నాయి. అవన్నీ కూడా ప్రతి జిల్లాకి పంపించడం జరుగుతుంది ఇక్కడ నుంచి. అందుకని ప్రతి జిల్లా నుంచి జిల్లా సంబంధించినటువంటి అధ్యక్షులు, కార్యదర్శి, అలా ప్రతి జిల్లా నుంచి నలుగురు రావడం జరిగింది ఇక్కడికి. ఇక్కడ నుంచి మేము ఇక్కడ ఈరోజు తీసుకెళ్తాము. గత నవంబర్ మాసంలో స్టేట్కి తెలంగాణ ప్రాంతానికి అక్షంతలు రావడం జరిగింది. అప్పుడు ఎలక్షన్ కోడ్ కూడా ఉన్నది. అయినా సరే దాదాపు 500 కార్లతో శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి రిసీవ్ చేసుకోవడం జరిగింది. ఈరోజు జిల్లాలకు పంపించడం జరుగుతుంది. ఇక్కడి నుంచి మేము తీసుకెళ్ళిన తర్వాత ఏ రామ జన్మభూమి కోసం అయితే మనం గ్రామ గ్రామంలోకి వెళ్ళి ప్రతి గడప నుంచి కూడా మనం నిధి సేకరణ చేసినామో వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క పాత్ర నిర్మాణంలో ప్రతి గ్రామంలో ఉన్న ప్రతి కుటుంబం యొక్క పాత్ర కూడా ఉన్నది దాంట్లో. కాబట్టి ఇది మా మందిరము, స్వాభిమానానికి సంకేతంగా నిర్మించబడుతున్నటువంటి రామ మందిరం నుంచి మళ్ళీ ఈ యొక్క అక్షంతలు ప్రతి గడపకి కూడా వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి వచ్చే మాసంలో జనవరిలో జరుగుతున్నటువంటి బాలరాముడి ప్రతిష్టాపన కార్యక్రమం లోపల ప్రతి గడపకి కూడా ఈ యొక్క అయోధ్య నుంచి విచ్చేసినటువంటి అక్షంతలని పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి దానికోసం ఇవాళ ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడి నుంచి మేము తీసుకెళ్తున్నాము, ప్రతి గ్రామానికి వెళ్తున్నాము, మళ్ళీ ప్రతి గడపకి కూడా అయోధ్య నుంచి విచ్చేసినటువంటి పూజించబడినటువంటి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమంలో జరిపినటువంటి అక్షంతలు ఏవైతున్నాయో అందరికీ అందించబోతున్నాము. ఇది అయోధ్య రామ నిర్మాణ రామజన్మభూమిలో జరుగుతున్నటువంటి శ్రీరాముడి యొక్క మందిర నిర్మాణంలో మా పాత్ర కూడా ఉన్నది. మేము ఇవ్వడం జరిగింది నిధి, ఇవాళ మళ్ళీ అక్షంతలు తెచ్చుకోవడం జరుగుతున్నది అనేటటువంటి స్వాభిమానాన్ని మళ్ళీ అందరికీ పంపించడం జరుగుతున్నది. జై శ్రీరామ్, జై శ్రీరామ్.